బాహుబలి సిరీస్ తో పాన్ ఇండియా స్టార్ గా ట్రెమండస్ ఇమేజ్ ని సొంతం చేసుకున్నాడు ప్రభాస్. సాహో చిత్రం భారీ కలెక్షన్స్ సాధించడానికి ఆ ఇమేజ్ ఉపయోగపడింది. రాధేశ్యామ్ ప్రీ రిలీజ్ బిజినెస్ హై రేంజ్ లో జరగటానికి ప్రభాస్ ఇమేజ్ కలిసొచ్చింది. సలార్, ఆదిపురుష్, స్పిరిట్, ప్రాజెక్ట్ కే ఇవన్నీ ఒకదాన్ని మించి మరోటి భారీ బడ్జెట్ తో పాన్ ఇండియా మూవీస్ గా రెడీ అవుతున్నాయి. వరల్డ్ వైడ్ గా కలెక్షన్స్ కొలగొట్టడం, హాలీవుడ్ చిత్రాల కలెక్షన్స్ ని కూడా అధిగమించడం సౌత్ ఇండియా మూవీస్ కే సాధ్యమవుతోంది. కేజీఎఫ్ చాప్టర్ 1, చాప్టర్ 2 చిత్రాలు హీరో యష్ కి పాన్ ఇండియా స్టార్ ఇమేజ్ ని తెచ్చాయి. రౌద్రం రణం రుధిరం అంటూ RRR block buster తో ఎన్టీఆర్, రామ్ చరణ్ లు పాన్ ఇండియా స్టార్స్ గా రూపొందారు. అంతకుముందే పుష్ప the rise అంటూ అల్లు అర్జున్ కూడా పాన్ ఇండియా స్టార్ గా సత్తా చూపాడు. మరి వీరితో మీకు పోటీ రాదా అని ప్రశ్నించిన మీడియాకు ప్రభాస్ తన శైలిలో సమాధానమిచ్చాడు. నేను RRR cinema చూశాను, నాకు బాగా నచ్చింది. ఎన్టీఆర్, రామ్ చరణ్ అద్భుతంగా నటించారు. రాజమౌళి ఇండియా గర్వించే డైరెక్టర్ అని మెచ్చుకున్నాడు. ఇంకా మాట్లాడుతూ ఫ్యూచర్లో మనం పాన్ ఇండియాని దాటి యూనివర్సల్ మూవీస్ చేయబోతున్నాం. ఇక్కడ ఎవరికీ ఎవరు పోటీ కాదు. సౌత్ నార్త్ లోని స్టార్స్ అంతా కలిపి ప్రపంచం మెచ్చుకునే గొప్ప సినిమాలు చేయబోతున్నాం అని ముగించాడు. ఇంత మంచిగా ఉంటాడు గనుకే ప్రభాస్ అందరికీ డార్లింగ్ అయ్యాడు మరి అంటున్నారు ఫ్యాన్స్.